Hi, hello, welcome to ManamTV. నేను మిసిరి. ఈరోజైతే నేను కళ్యాణి కన్స్ట్రక్షన్స్ అలానే vision VVK housing private limited వాళ్ళు లాంచ్ అయిపోతున్న ప్రాజెక్ట్ అయితే వచ్చేసేసాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. విత్ 80% బ్యాంక్ ఫెసిలిటీతో అయితే ఈ ప్రాజెక్ట్ లాంచ్ అయిపోతున్నారు. మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే మెదక్ హైవే నుంచి అయితే మనకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అలానే టౌన్కి అతి దగ్గరలో ఇళ్ళ మధ్యనైతే ఈ ప్రాజెక్ట్ అయితే మనకి లాంచ్ అయిపోతున్నారు అనమాట. గండిపోతారం మున్సిపాలిటీ నుంచి అయితే మనకి ఆపోజిట్లో ఉంది. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్లో అయితే ఈ వెంచర్ లాంచ్ అయిపోతున్నారు. సో మనకి ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ అలానే విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇస్తున్నారనమాట. సో మనం విల్లాస్ గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక కేవలం 89 లక్షల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇక్కడ ఉందన్నమాట. అలానే ప్లాట్స్ గురించి మనం చెప్పుకున్నట్టయితే కనుక ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసేసి మనకి 29,999కి అయితే వీళ్ళు లాంచింగ్ ప్రైస్గా మనకి అందిస్తున్నారు. అలానే వన్స్ లాంచ్ అయిన తర్వాత మనకి ప్రైజెస్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మాత్రం వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఈ ప్రాజెక్ట్ మొత్తం మనకి 7.5 ఎకరాస్లో ఉంది. అలానే ఇంకా వీళ్ళకి
23 ఎకరాస్ ల్యాండ్ ఆ కాంపౌండ్ ఆనుకొని ఎక్స్టెన్షన్ అయితే ఉంది. సో అదైతే విల్లాస్ కోసం ప్లాన్ చేస్తున్నారు. సో టోటల్గా 30 ఎకరాస్లో గేటెడ్ కమ్యూనిటీ అవుతుంది.
ఎమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే కనుక ఈ ప్రాజెక్ట్లో మనకి 40 ఫీట్ సిసి రోడ్స్, అలానే 30 ఫీట్ సబ్ రోడ్స్, అలానే వాటర్ సిస్టమ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, ఎలక్ట్రికల్స్ కానీ మనకి, అలానే వాటర్ ట్యాంక్స్ కానీ, క్లబ్ హౌస్, పిల్లల కోసం అయితే ప్లే ఏరియా, అలానే పెద్దవాళ్ళ కోసం వాకింగ్ ట్రాక్స్ కానీ, ఇలానే చాలానే ఎమ్యూనిటీస్ అయితే ఈ ప్రాజెక్ట్లో మనకి లాంచ్ అయిపోతున్నారు. సో చూడడానికి కూడా చాలా బాగుందన్నమాట ఈ ప్రాజెక్ట్. సో ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయాలనుకుంటే కనుక కిందున్న నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ చేసేసేసేయండి, ప్రాజెక్ట్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. సో అలానే మనకి మియాపూర్ మెట్రో స్టేషన్కి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, బాచుపల్లికి 6 to 7 kilometres డిస్టెన్స్లో, అలానే ఎగ్జిట్ నెంబర్ 4A కూడా మనకి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్కి అయితే మనం రీచ్ అవ్వచ్చు అనమాట. అలానే మనకి
బాలనగర్కి 17 కిలోమీటర్లు, అలానే చింతలకి 12 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు మనమైతే గండి మైసమ్మకి అయితే రీచ్ అయిపోవచ్చు.
అలానే మనకి మాదాపూర్ కానీ, గచ్చిబౌలికి కానీ, నిజాంపేట్ కానీ, కేపీహెచ్పీకి కూడా మనం వితిన్ 20 మినిట్స్లో అయితే మనం రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఈ ప్రాజెక్ట్ అన్ని విధాల అన్నిటికీ మనకి దగ్గరలో ఉంది. సో మనకి నియర్ బై మెడికల్ ఫెసిలిటీస్ కానీ, పిల్లలకి స్కూలింగ్ ఫెసిలిటీస్ కానీ, అలానే పెద్దవాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ అయితే ఈ ప్రాజెక్ట్ అయితే లాంచ్ అయిపోతున్నారు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాజెక్ట్ కనుక మీరు విజిట్ అవ్వాలి అనుకుంటే కనుక లాంచింగ్ ముందే విజిట్ అవ్వండి. ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అవన్నీ కనుక్కోవడానికి అయితే కింద ఉన్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయండి.